ఫ్రెండ్స్, సంజన సీక్రెట్ రూమ్కి వెళ్ళిపోయిందో. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే, అసలు బిగ్ బాస్ హౌస్లో ఉన్న వాళ్ళల్లో ఒక్క ముగ్గురికి తప్ప, ముగ్గురు నలుగురికి తప్ప అందరికీ తెలుసు ఇక్కడ సంజన బిగ్ బాస్ సీక్రెట్ రూమ్కి వెళ్ళిపోయింది అని చెప్పేసి. ఎందుకనంటే ఇక్కడ మ్యాటర్ చెప్తా వినండి. అట్లీస్ట్ నామినేషన్స్లో ఉన్న వాళ్ళైనా లెగవండి, ఆ నామినేషన్స్లో ఉన్న వాళ్ళు ఎలిమినేట్ అవ్ అవుతారు ఇక్కడ వీళ్ళ డెసిషన్ ద్వారా, దివ్య డెసిషన్ ద్వారా అన్నా కూడా ఒక అందం చందం ఉండేది. కానీ అదేదో రెడ్ సీడ్ వచ్చిందని చెప్పేసి బిగ్ బాస్ అదేదో రెడ్ సీడ్ వచ్చిందని చెప్పేసి వాళ్ళని లేక లేపడం, వాళ్ళ వాళ్ళకే డెసిషన్ పెట్టడం, వాళ్ళని ఎలిమినేట్ చేయడం అనేది చాలా సిల్లీగా ఉంది at the time of third week. ఎందుకంటే థర్డ్ వీక్కి వచ్చేసరికి ఈ రకంగా ఇటువంటి పనులు చేయడం అస్సలు కరెక్ట్ కాదు. ఎందుకంటే సంజన సీక్రెట్ రూమ్కి వెళ్తుందని అందరికీ అర్థమైపోయింది. అసలు అక్కడ క్లారిటీ లేదు మ్యాటర్ చెప్పాలి అంటే. అక్కడ ఒకటే పాయింట్ నేను చెప్పాలనుకుంది ఏంటంటే, ఎప్పుడైనా సరే సీక్రెట్ రూమ్ అంటే బిగ్ బాస్కి కూడా డౌట్ రావాలి వీళ్ళు అసలు నమ్మకుండా ఉండడానికి. ఇప్పుడు దివ్య నిఖిత వచ్చింది, కొత్త అమ్మాయి వచ్చింది, అవునా? కొత్త అమ్మాయి వచ్చినప్పుడు ఆ అమ్మాయి చేత ఒక ఎలిమినేషన్, మిడ్ వీక్ ఎలిమినేషన్ జరగబోతోంది అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళందరి చేత మిడ్ వీక్ ఎలిమినేషన్ చేయించారనుకోండి. అంటే నామినేషన్స్ లో ఎవరున్నారు? ప్రియా ఉంది, ఓకే, మాస్క్ మ్యాన్ ఉన్నారు, అలాగే రాము ఉన్నాడు, ఇలా ఇలా ఉన్నారు నామినేషన్స్, రితు ఉంది. సో వీళ్ళల్లో ఒకళ్ళు ఒకళ్ళని ఎలిమినేట్ చెయ్యాలి అంటే అప్పుడు ఇప్పుడు ఆల్రెడీ నామినేషన్స్ లో ఉన్న వాళ్ళు ఎవరు? ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నవాళ్ళు, అవునా? అలాంటప్పుడు బిగ్ బాస్ ఏం పెట్టాలి అంటే, దివ్య నిఖిత వచ్చింది, ర్యాంకింగ్స్ ఇచ్చింది, సో ర్యాంకింగ్స్ కాదు, ఇప్పుడు నామినేషన్స్ లో ఉన్న వాళ్ళని ఆ నామినేషన్స్ లో ఉన్న వాళ్ళల్లో మీరు సెలెక్ట్ చేసుకుని బయటికి పంపించండి, లేదంటే దివ్య నిఖితనే ఒక ఒక అమ్మాయిని సెలెక్ట్ చేయాలి, లేదా ఒక పర్సన్ సెలెక్ట్ చేసి బయటకు పంపించాలి అంటే సరిపోయేది. అలా కాకుండా ఆ రెడ్ సీడ్ వచ్చిన వాళ్ళు బయటికి వెళ్ళాలంటే ఎవరు నమ్ముతారు? Red seed, black seed, blue seed ఇలాంటివి వంద చూసి వచ్చారు సీజన్స్ వాళ్ళు. అయితే సంజనాన్ని మీరు గమనించండి, నన్ను టార్గెట్ చేస్తున్నారని చెప్పింది, కానీ ఎక్కడా కూడా అసలు తన ఫేస్లో ఏడుపు లేదు, ఏం లేదు, హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అంటే తనకు తెలుసు నాకేదో స్పెషల్ బెనిఫిట్ ఉంటుంది, నాకేదో స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాడు బిగ్ బాస్ అని అర్థమైపోయింది. అయితే అర్థం కాని ఎవరికి అక్కడ అంటే ఖచ్చితంగా మాస్క్ మ్యాన్కి అయితే అర్థం కాలేదు నాకు. ఎందుకనంటే ఆవిడ లోపాలను చెప్పి బయటకు పంపించారు, కరెక్టే, బాగానే ఉంది. కానీ ఆవిడ లోపాలు చెప్పి బయటకు పంపించినప్పటికీ కూడా ఆవిడ ఉండేది ఎక్కడ? సీక్రెట్ రూమ్ లో. సో ఎవరి స్వభావం ఎలా ఉంటుందనే విషయం పైన ఆవిడకి ఫుల్ క్లారిటీ ఉంటుంది. సో ఆ రకంగా నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడ వీళ్ళు అసలు బిగ్ బాస్ ఈ నిర్ణయం, ఈ సీక్రెట్ రూమ్ నిర్ణయం అనేది థర్డ్ వీక్ లో తీసుకోవడం చాలా పెద్ద బూతు, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే నామినేషన్స్ లో ఉన్న వాళ్ళని లేపి వీళ్ళల్లో ఒకళ్ళని బిగ్ బాస్ ఎలిమినేట్ చేద్దాం అనుకుంటున్నాడు. ఎందుకంటే వైల్డ్ కార్డ్స్ వస్తున్నారు, వైల్డ్ కార్డ్స్ రావటం వల్ల ఒకళ్ళని ఎలిమినేట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. దాని ఆ అలా అయినా చెప్పచ్చు. లేదంటే వీళ్ళందరూ అగ్ని పరీక్షకు రెండు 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 ఓట్లు వేశారు కదా, ఆల్రెడీ దివ్య నిఖిత ఒక అమ్మాయి వచ్చేసింది. సో దివ్య నిఖిత వచ్చినప్పుడు ఏం చేయాలి, అక్కడ ఇంకొక దివ్య నిఖిత ఉన్నప్పుడు ఇంకొక కంటెస్టెంట్ రావాలి కదా. సో ఇంకొక కంటెస్టెంట్ రావాలి అంటే మీరులో ఒకరు వెళ్ళాలి. సో నామినేషన్స్ నుంచి ఒకరు బయటకు వెళ్ళాలి అన్నా బాగానే ఉండేది. అసలు ఆ రెడ్ సీడ్ అనే కాన్సెప్ట్ తీసుకురాకూడదు ఫ్రెండ్స్, అక్కడ చాలా ఈజీగా అర్థమైపోతుంది. లేదు అలా అది కూడా పక్కన పెట్టేసేయండి. ఇంకొక పాయింట్ ఏంటంటే ఇక్కడ మనం చెప్పాల్సుకుంది, అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే అక్కడ ఉన్న వాళ్ళందరినీ నిలబెట్టాడు బిగ్ బాస్, సెలెక్ట్ చేయమని చెప్పాడు. అక్కడ అందరూ పెద్ద పెద్ద ముదుర్లు ఉన్నారండి బాబు. ఇమాన్యుల్ అయితే Hindi serial, Hindi Bigg Boss చూసి వచ్చాడు, Sanjana Hindi Bigg Boss, Kannada Bigg Boss ఇన్ని చూసి వచ్చింది. సో ఇక్కడ అసలు ప్రొసీజరే తప్పు. ఇందాక చెప్పినట్టుగా నామినేషన్స్లో ఉన్న వాళ్ళలో ఒకరినైనా లేపాలి, అసలు థర్డ్ వీక్లో లేపనేయకూడదు. థర్డ్ పాయింట్ ఏంటంటే ఇంకొక పెద్ద పాయింట్, సరే నామినేషన్స్లో కాదు, దివ్య నిఖితని ఉన్న వాళ్ళల్లో ఒకళ్ళని సెలెక్ట్ చేయాలి, లేదా ఓ నలుగురినైనా సెలెక్ట్ చేయాలని చెప్పున్నా బాగుండేది. అసలు అలా లేదు. పోనీ ర్యాంకింగ్స్ ఇచ్చాడు కదా బిగ్ బాస్, అప్పుడు వన్ టు సెవెన్ వాళ్ళని కెప్టెన్సీ చేసినప్పుడు ఎయిట్ టు థర్టీన్ వాళ్ళలో ఎవరినో ఒకరిని సెలెక్ట్ చేయాలని సరిపోయిండేది. అసలు అదేం లేకుండా red seed, blue seed, green seed, black seed అంటే వాళ్ళు ఎవరు నమ్మలా ఖచ్చితంగా. అయితే ఇక్కడ ఇంకొక పాయింట్ ఉంది. అయితే బిగ్ బాస్ ఇంటి సభ్యులు కూడా కొంత ఈ థర్డ్ వీక్ లోనే ఈ సీక్రెట్ రూమ్ పెట్టేసరికి కొంత తడబడ్డారు. ఎందుకంటే యాక్చువల్లీ సీక్రెట్ రూమ్ అనేది ఎప్పుడో కొంచెం ప్రీ ఫైనల్స్ లాగా ఆ అక్కడెక్కడో ముందు వస్తుంది, అంటే ఇమ్యూనిటీ టాస్క్, ఇమ్యూనిటీ షీల్డ్కి ముందు అలా వస్తుంది. ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఎందుకంటే మీకు గుర్తున్నట్టయితే ఆ అఖిల్ కూడా కొంచెం ఇన్ని మరీ ఇంత త్రీ వీక్స్లో అయితే తను వెళ్ళలేదు, చాలా వారాల పాటు చాలా ఎలిమినేషన్స్ అయిన తర్వాత అఖిల్ సీక్రెట్ రూమ్కి వెళ్ళాడు. ఈవెన్ ఆ తర్వాత లోబో కూడా కొంచెం ఎక్కువ టైం పట్టింది, తనకు కూడా ఒక సిక్స్ వీక్స్ దాకా పట్టింది. మరీ త్రీ వీక్ సెకండ్ వీక్ అయిపోయింది, థర్డ్ వీక్కే ఇలాగా పెట్టడం అంటే ఎవరు నమ్మలేదు. అయితే ఇప్పుడు సంజనకి బిగ్ ఆఫర్ ఏంటి అంటే, సంజనాని ఎవరైతే కాల్ తీసుకున్నారో మోస్ట్ ఆఫ్ the call తీసుకున్నారు కాబట్టి తనకి నెక్స్ట్ వీక్ ఇమ్యూనిటీ నుంచి సేవింగ్ ఉంటుంది. ఎస్, తనకు ఒక స్పెషల్ ఇమ్యూనిటీ పవర్ ఇస్తారు ఖచ్చితంగా.
అంటే తనకి టూ ఆప్షన్స్ ఇస్తారు, నీకు ఇమ్యూనిటీ కావాలా లేకపోతే కెప్టెన్ కెప్టెన్సీ కంటెండర్ కావాలంటే ఖచ్చితంగా తను ఏమనుకుంటుంది, కెప్టెన్సీ కంటెండర్ కన్నా కూడా నాకు ఇమ్యూనిటీ కావాలనుకుంటుంది. ఎందుకంటే కెప్టెన్సీ కంటెండర్ ఎందుకు కావాలి, డైరెక్ట్ ఇమ్యూనిటీ కోసం కావాలి. సో తను అలాగా పెట్టుకునే అవకాశం ఉంది. ప్లస్ ఇంకో పాయింట్ ఏంటంటే తనకి ఎవరు ఎలాంటి వాళ్ళు అనే విషయం పైన క్లారిటీ వస్తుంది. యాక్చువల్లీ సంజన గారు సీక్రెట్ రూమ్కి వెళ్ళడం కరెక్టే, కానీ అవతల బిగ్ బాస్ ఇంటి సభ్యులకి క్లారిటీగా అర్థమైపోతుంది, ఓహో తిని సీక్రెట్ రూమ్కి వెళ్ళిందని. సీక్రెట్ రూమ్కి వెళ్ళి వచ్చిందంటే మాత్రం తనకు సంబంధించి ఖచ్చితంగా అదొక బెనిఫిట్ పాయింట్. ఈ విషయం మాస్క్ మ్యాన్కి అర్థం కాలేదు. మాస్క్ మ్యాన్కి అర్థం కాక యాక్చువల్లీ శ్రీజ కొంత అర్థమైంది, తను వెల్ తను సెలెక్ట్ చేస్తే బాగుంటుందని తను అనుకుంది. ఎందుకంటే Sreeja already Bigg Boss fan తను. సో అక్కడున్న వాళ్ళు క్లారిటీగా తెలియట్లా వాళ్ళకి, అంటే థర్డ్ వీక్లో పెడతారా ఇలాంటివి అని అది ఇది అని. సో మొత్తానికైతే మాత్రం శ్రీజ యాక్చువల్లీ అందరూ ఏమనుకున్నారంటే అక్కడ ఉన్న వాళ్ళు శ్రీజ పెద్ద గొంతుకుంది, అది ఉంది ఇది ఉంది అని చెప్పేసి అందరు శ్రీజని పంపిద్దాం అనుకున్నారు. కానీ మ్యాటర్ ఏమైందంటే సంజన ఆల్రెడీ ఇప్పుడు ఇప్పుడు లైవ్లో కూడా ఏం జరుగుతుందో తెలుసా, దివ్య నిఖిత బట్టలన్నీ కూడా బీన్ బ్యాగ్లో పెట్టేసింది. కానీ ఆ దివ్య నిఖిత బీన్ బట్టలు బీన్ బ్యాగ్లో పెట్టింది కేవలం సంజన మాత్రమే కాదు, శ్రీజ కూడా పెట్టింది. అలాగే ఇమ్ము ఇమ్ము కూడా దీనిలో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. సో ఇవన్నీ ఉన్నాయి. కానీ సంజన పేరే బయటపడుతుంది. ఆవిడ వరుసగా దొంగతనాలు చేస్తూ ఉండడం వల్ల జనాలకి, అక్కడున్న జనాలకి కొంచెం చిరాకు వచ్చి సర్లే ఆమె వేసేద్దాం ప్లాన్, ఆమెను ఎలిమినేట్ చేసేద్దాం అనుకున్నారు. అందులో రణరంగం, ఆ చదరంగం కాదు, యుద్ధాలు అది ఇది అన్నప్పుడు ఖచ్చితంగా మేబీ ఏదో ఒక తెలియని ఎలిమినేషన్ ఉంటుందేమో, వైల్డ్ కార్డ్స్ వస్తున్నారు కదా, అగ్ని పరీక్ష వాళ్ళు వస్తున్నారు కదా, ఇంతమంది వస్తున్నారు కాబట్టి ఆ తీసేయచ్చు కదా అన్న ఒక పాయింట్ అయితే వాళ్ళకు ఉంది. అసలు బిగ్ బాస్ కూడా అలా చెప్పాలి, అగ్ని పరీక్షలో ఇంకోళ్ళు రావాల్సింది, వాళ్ళు వచ్చే వాళ్ళు రావాలంటే ఒకళ్ళు ఎలిమినేట్ అవ్వాలి అని చెప్పేసి తీసేసి ఉంటే బాగుండేది. అలా కాకుండా రెడ్ సీడ్ అన్నం అంత బాగలేదు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.